అందరికీ నమస్తే అండి, నేను మీ journalist shankar ని. టీడీపీలో ఒక ప్రకంపనలు సృష్టిస్తూ ఉన్నాయి. ఎన్టీఆర్ గారిని, ఎన్టీఆర్ గారి తల్లి మీద TDP MLA Daggubati Venkateswara Prasad గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఒక ప్రకంపనాన్ని సృష్టిస్తూ ఉన్నాయి. టీడీపీలో అంతర్యుద్ధానికి అది ఒక ప్రారంభ దశ లెక్క అనిపిస్తూ ఉన్నది. ఇప్పటికే లోపల లోపల కోల్డ్ వార్ నడుస్తూ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారి తర్వాత టీడీపీని ఎవరు లీడ్ చేయాలి, ఆ సామర్థ్యము, ఆ శక్తి సామర్థ్యాలు ఎవరికి ఉన్నాయి? లోకేష్ గారు సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే పార్టీని లీడ్ చేస్తూ ఉన్నారో అలాగా లోకేష్ నాయుడు గారు ఈ రకంగా పార్టీని లీడ్ చేయగలరా? రీసెంట్గా ఎన్టీఆర్ గారు తన సినిమా వార్ 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో నన్ను ఎవరు ఆపలేరు, పెద్ద ఎన్టీఆర్ ఆశీస్సులు ఉన్నంత వరకు మనల్ని, నన్ను ప్రధానంగా నా మీద ఉన్నంత వరకు నన్ను ఎవరు ఆపలేరు అన్నటువంటి చేసినటువంటి వ్యాఖ్యల వెనక ఉన్న ఉద్దేశం ఏంటి? భవిష్యత్తు నాది అని చెప్పేసి ఎన్టీఆర్ గారు చెప్పిరా ఆ వ్యాఖ్యలతోటి? ఇవన్నీ చర్చ నడుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఒక కీలకమైనటువంటి కొన్ని జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసిర్రు ఎన్టీఆర్ గారి మీద, ఎన్టీఆర్ గారి తల్లి మీద, ఆయన కుటుంబం మీద, ఆయన పుట్టుక మీద చాలా జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసిర్రు. ఆ వ్యాఖ్యలు ఎవరు కూడా మనం వినలేము. ఇంతకుముందు చేసినటువంటి వీడియోలో ఉన్నది, ఆయన ఏం మాట్లాడిండో నేను వినిపించినా కూడా. సో కాబట్టి ఆ వ్యాఖ్యలను ఎవరు కూడా సమర్థించలేరు. వాళ్ళ తల్లిని, మరి ప్రధానంగా తల్లిని ఆయన ఏదో పుట్టుక అనేటువంటి మాటని లకారాలు వాడేసి మాట్లాడిండు ఆయన. ఆ వ్యాఖ్యలు నేను చేయలేదు, అది ఫేక్ అని కూడా వాళ్ళ తర్వాత చెప్పిండు. కానీ అది ఫేక్ లెక్క అనిపిస్తలేదు చూస్తుంటే, ఎందుకంటే మీడియా మొత్తం కోడై కూస్తా ఉన్నది ఈ వ్యవహారంలో. అయితే ఈ సందర్భంగా ఒక అంశాన్ని మనం గుర్తు చేసుకోవాలి. లోకేష్ గారు తల్లి గారికి ఒక న్యాయం, ఎన్టీఆర్ తల్లి గారికి ఒక న్యాయమా? ఎందుకంటే లోకేష్ గారి తల్లి మీద, భువనేశ్వరి గారి మీద గత ప్రభుత్వంలో కొంతమంది వైసీపీ నాయకులు కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు, అవి కూడా ఎవరు కూడా హర్షించలేనటువంటి వ్యాఖ్యలు కొన్ని వ్యాఖ్యలు చేసిరు. ఆ వ్యాఖ్యల నేపథ్యంలో ఆ పార్టీ చాలా తీవ్రంగా నష్టపోయింది. ఆ వ్యాఖ్యల నేపథ్యంలో అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా కన్నీళ్లు పెట్టుకోవడము, ఒక మహిళను ఇట్లా కించపరుస్తారా, ఈ రకంగా మాట్లాడతారా అని చెప్పేసి చేయడం, ఇవన్నీ కూడా మనం చూసినాం ఆల్రెడీ. ఆ వ్యాఖ్యలు ఎవరు కూడా సమర్థించరు. సరే, వైసీపీ వాళ్ళు కొంత సమర్థించుకున్నా కానీ ఆ వ్యాఖ్యల ప్రభావం ఎన్నికల్లో పడింది. ఆ వ్యాఖ్యలు చేసినటువంటి నాయకులు కూడా కొంతమంది ఓడిపోయినటువంటి పరిస్థితి మనం చూసినాం. అలాంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా కానీ సమాజం వాటిని యాక్సెప్ట్ చేయదు. అప్పుడు టీడీపీ అంతా, టీడీపీ అనుకూల మీడియా అంతా కూడా వైసీపీ ప్రభుత్వాన్ని, వైసీపీ నాయకులను, ఆ వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళను ఏకి పరేసింది. ఇది మనం చూసినాం, ఆల్రెడీ చూసినాము. వాళ్లకు ప్రజాక్షేత్రంలో ఆ పనిష్మెంట్ కూడా జరిగింది. అప్పటిదాకా టీడీపీ నాయకులు, తెలుగు తమ్ముళ్ళు ఎవరు కూడా నిద్రపోకుండా దాని మీద ఫైట్ చేసుకుంటూ వచ్చారు. భువనేశ్వరి గారి మీద వైసీపీ నాయకులు చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యల పట్ల. సేమ్ అలాగనే ఇప్పుడు ఎన్టీఆర్ గారి తల్లి మీద కూడా, సేమ్ అలాంటి వ్యాఖ్యలే TDP MLA Daggubati దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు సేమ్ అలాగనే ఉన్నాయి, అంతకంటే ఇంకా దరిద్రంగా ఉన్నాయి ఆ ఆడియోలోనైతే. చాలా అసలు వినడానికి ఏమాత్రం కూడా ఎవరు కూడా ఇష్టపడినటువంటి విధంగా బూతులు ఆయన మాట్లాడడం జరిగింది. లోకేష్ సార్ని అంటాడా, వాడెంత, వాడి బతికెంత, వాళ్ళ అమ్మగారి గురించి లకారాలు, ఆయన పుట్టుక గురించి లకారాలు, ఇట్లాంటివన్నీ కూడా చాలా జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు ఆయన చేయడం జరిగింది. నాది కాదని తర్వాత మళ్ళీ చెప్పిండు, కానీ దాని మీద ఇప్పటికీ చర్చ నడుస్తూ ఉన్నది. మరి ఇప్పుడు నిజంగా కనుక ఎన్టీఆర్కి లోకేష్కి మధ్యలో ఏ గ్యాప్ లేదు అనుకుంటే ఇది ఒక బెస్ట్ అవకాశం లోకేష్ గారికి. ఎందుకు అంటే అప్పుడు భువనేశ్వరి గారికి ఏ రకంగా అయితే అవమానించినప్పుడు ఏ రకంగా అయితే ఫైట్ చేసి వాళ్ళని ఏ రకంగా బుద్ధి చెప్పారో, అలాగనే ఇప్పుడు కూడా సొంత పార్టీ ఎమ్మెల్యే ఎన్టీఆర్ గారి తల్లిగారిని బూతులు మాట్లాడినందుకు, తిట్టినందుకు, ఎన్టీఆర్ గారిని తిట్టినందుకు ఇప్పుడు ఆయన పట్ల కూడా మరి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మీద కూడా సస్పెండ్ వేటేస్తారా, అలాగనే ఈయన మీద కేసు పెడతారా? భువనేశ్వర్ గారికి ఏ రకంగా అయితే న్యాయం జరిగిందో అలాంటి న్యాయమే జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి గారికి చేస్తారా? ఓన్లీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి మాత్రమే మహిళ ఒక ఆడబిడ్డనా? ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి గారు ఒక ఆడబిడ్డ కాదా అనేటువంటి ప్రశ్నలు సమాజం నుంచి వస్తూ ఉన్నాయి. వాస్తవమే. మరి ఇప్పుడు సిబిఎన్ గారు, లోకేష్ గారు ఈయన పట్ల ఏ రకంగా వ్యవహరిస్తారు అనేది ఇప్పుడు చాలా కీలకంగా మారింది. ఆ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మీద చర్యలు తీసుకుంటారా తీసుకోరా? అసలు సినిమా ఆడడానికి, ఆడకపోవడానికి, ఆడించడానికి ఈయనెవరు? ఎమ్మెల్యేకి ఏం సంబంధం? ఎమ్మెల్యేకి నచ్చినటువంటి సినిమాలే నియోజకవర్గాలలో ఆడుతూ ఉన్నాయా? ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ కానీ కూటమి ఎమ్మెల్యేలు గెలిచినటువంటి నియోజకవర్గాలలో ఆయా ఎమ్మెల్యేకు నచ్చిన సినిమాలు, ఆయా ఎమ్మెల్యేలకు నచ్చినటువంటి హీరోల సినిమాలు మాత్రమే నడుస్తూ ఉన్నాయా? ఎమ్మెల్యేలు ఏమన్నా ఆ నియోజకవర్గాలకు సామంతరాజులా? ఎమ్మెల్యేల ఇష్టాను ప్రకారమే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు నడుచుకోవాలనా? ఆ ఎమ్మెల్యేకు నచ్చకపోతే ఆ నియోజకవర్గంలో ప్రజలు ఎవరికి నచ్చాల్సినటువంటి అవసరం లేదా? ఆయన వ్యవహారం అట్లనే ఉన్నది. సో అలా చాలా జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఈ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకుంటారా తీసుకోరా? ఇప్పుడు టీడీపీ ముందున్నటువంటి పెద్ద టాస్క్ ఇది. లోకేష్ గారు కూడా నిజంగా ఎవరి ఆడబిడ్డైనా ఆడబిడ్డనే, మాయమ్మైనా అమ్మనే, ఎన్టీఆర్ గారి వారి తల్లి అయినా అమ్మనే, కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవాలి. ఎవరి మీద? ఎమ్మెల్యే మీద, ఈ వ్యాఖ్యలు చేసినటువంటి ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకుంటేనేమో ఈ వ్యాఖ్యల వెనకాల, ఈ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటల వెనకాల నారా లోకేష్ గారు, సిబిఎన్ గారు, బాలకృష్ణ గారు లేరని చెప్పేసి అనుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ చర్యలు తీసుకోకుండా ఆ ఎమ్మెల్యే మీద ఏమీ అనకుండా అలా వదిలేస్తే మాత్రం తప్పకుండా ఈ మాట్లాడింది ఈ ఎమ్మెల్యే మాత్రమే కాదు, ఈ మాటలు ఈ ఎమ్మెల్యే మాటల వెనకాల పెద్దవాళ్ళు ఉన్నారు అని చెప్పేసి అనుకోవాల్సినటువంటి ప్రమాదం కూడా ఏర్పడుతుంది. సమాజం అలాగనే అనుకుంటుంది కూడా. సో కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు ఈ ఎమ్మెల్యే పట్ల చర్యలు తీసుకోవాలి. పార్టీలో అంతర్యుద్ధాన్ని స్టార్ట్ చేయకముందుకే, అంతర్గతంగా కుమ్ములాటలు ఇవన్నీ స్టార్ట్ చేయకముందుకే ఎన్టీఆర్ తలుచుకుంటే ఇప్పటికీ టీడీపీలో ఉన్నటువంటి చాలామంది ఎమ్మెల్యేలలో కూడా ఎన్టీఆర్తో టచ్లో ఉన్నటువంటి చాలామంది ఉంటారు. ఎందుకంటే ఆయన వాళ్ళ తాత పెట్టినటువంటి పార్టీలో వాళ్ళకి ఆ మాత్రం పట్టు లేకుండా ఉండదు. భవిష్యత్తులో ఎప్పటికొకసారి ఆయన కీలకంగా అయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి వాళ్ళతో కూడా సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉంటారు ఎమ్మెల్యేలు. సో కాబట్టి ఈ సమస్యని ఇక్కడనే సర్దుమణిగిపోవాలంటే ఈ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవాలి. అట్ the same time ఆయన మీద కేసు నమోదు చేసి ఎలాగైతే భువనేశ్వర్ గారికి న్యాయం చేసిరో, వారికి జరిగినటువంటి అవమానానికి ఏ రకంగా అయితే పార్టీ కార్యకర్తలు కొట్లాడిరో ఇప్పుడు కూడా ఆ రకంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి చూడాలి ఏం చేస్తారు, ఏ రకంగా చర్యలు తీసుకుంటారు ఆ ఎమ్మెల్యే మీద అనేది.